చాలా రోజుల తర్వాత వడల పులుసు తినాలని అనిపించిందండి. అనిపించడం తరవడు మా వారితో అయితే కొనిపించేశాను. కొనిపించేసి ఇట్లా ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే చిన్నగా తరుక్కోవాలి, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా బాగా వేగిపోయింది అనుకునేప్పుడు కారం, ఉప్పు, పసుపు వేసి అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగింది అనుకునేప్పుడు కొంచెం టమాటో గుజ్జు అయితే వేసుకున్నాను. అది కూడా వేసుకొని ముక్కలు ములిగేంత వరకు చింతపండు రసము, అలాగే కొంచెం వాటర్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. పులుసు అయితే బాగా మరిగిపోవాలండి. మరుగుతుంది అనుకునేప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకునగానే మనకి ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా వస్తుంది. పులుసు చూసారా మరుగుతుంది. సో నేను వడలైతే ఇందులో వేసేసాను. ఇది నిజంగా చెప్తున్నాను, రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ సరిపోలేదని మళ్ళీ వేసుకున్నాను. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.